6వ తేదీ 6వ నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి చూసుకుంటే ఫస్ట్ నిన్నటికంటే పోల్చుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు ఒక 40% వరకు అయితే యాక్షన్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. ఒక 60 రూపాయల నుంచి 80, 90 రూపాయల వరకు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక్కడ 25 కేజీల థర్డ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 120, 140, 150 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 180, 190, 200, 220 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే 250 రూపాయల నుంచి 270, 290, 310 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక 320, 330 కూడా అక్కడక్కడ పడుతున్నాయి. మార్కెట్ మొత్తానికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఈరోజు తగ్గింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్ ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.